ఫ్రెండ్స్ నమస్కారం. నా పేరు ఉమాకుమారి. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. శ్రీరామ నవమి సందర్భంగా pooja vidhanam ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. చాలామందికి పూజ ఎలా చేయాలో తెలియదు. చాలామందికి అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ముందుగా అంటే తర్వాత కూడా పూజ చేయాలనే వారికి కూడా పెద్దగా తెలియదు. దాని గురించి నేను చెప్తాను. భగవానికి ముందుగా శుభ్రం అది చేసుకొని మనము ఎప్పుడూ ఒక ఒత్తు లేకపోతే రెండు ఒత్తులు పెట్టి దేవుణ్ణి వెలిగిస్తూ ఉంటాం. అది చాలా తప్పు. ఎందుకంటే రెండు ప్రమిదలు పెట్టి ప్రమిదల్లో పళ్ళ కిందన పళ్ళాలు పెట్టి పళ్ళాల్లో ప్రమిదలు పెట్టుకోవాలి. ఈ ప్రమిదల పక్కన బొట్టు పెట్టుకొని పువ్వులు అలంకరించుకొని అందులో నూనె పోసి రెండేసి ఒత్తులు చొప్పున రెండు దీపాలు పెట్టుకోవాలి. ఎందుకంటే రెండు రెండు దీపాలు ఏంటంటే భార్యాభర్త అని సమానం. అందుకు రెండు ఒత్తులతో మనం దీపం వెలిగించుకోవాలి. ఎప్పుడూ ఒక ఒత్తుతో దీపాన్ని వెలిగించకూడదు. అందుకు రెండు దీపాలను పెట్టుకోవాలి. ఊదొత్తులతో ఫస్ట్ అగ్గిపెట్టెతోటి ఊదొత్తులను వెలిగించి ఆ ప్రమిదల్లో ఒత్తుల్ని వెలిగించుకోవాలి. ఇదండి ముందుగా చేయాల్సిన పూజా విధానం ఇది. తర్వాత మనకి నచ్చిన ప్రసాదం ఏదైనా శ్రీరామకి శ్రీరామనవమి నాడు మనకి నచ్చిన ప్రసాదాన్ని భగవానికి సమర్పించుకొని పూజ చేసుకోవాలి. తప్పులు ఏమైనా ఉంటే మన్నించండి. అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ నమస్కారం.